Super Six సహా హామీలన్నీ అమలు చేస్తున్న కూటమి ప్రభుత్వానికి మద్దతుగా నిలవాలని Eluru MP Puttah Mahesh కోరారు. నూజివీడు మండలం మర్రిబంధం గ్రామంలో స్వర్గీయ Nandamuri Taraka Rama Rao గారి విగ్రహావిష్కరణలో కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇక ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్టీఆర్ అంటే ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి అన్నారు. ఎన్టీఆర్ పార్టీ పెట్టిన ముహూర్తం గొప్పదని, ఆ ముహూర్త బలంతో 43 ఏళ్లుగా ప్రతి తెలుగువాడు గర్వంగా కాలరు ఎగరేసుకునేలా టీడీపీ దూసుకు వెళ్తుందని అన్నారు. ఆయన ఆశీర్వాద బలంతో సీఎం చంద్రబాబు గారి నాయకత్వంలో తనలాంటి ఎంతో మంది రాజకీయాల్లోకి వచ్చి ఆయన ఆశయాల సాధన కోసం నిరంతరం పనిచేస్తున్నామన్నారు. ఇక ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రాష్ట్ర సమాచార శాఖ మంత్రి Kolusu Parthasarathi, టీడీపీ జిల్లా అధ్యక్షులు Ganni Veeranjaneyulu, ఇంకా మండలం టీడీపీ నేతలు పాల్గొన్నారు.
ముందు మీ సమస్యల గురించి మాట్లాడడానికి మాకు కూడా ఆ రోజు ఎన్టీఆర్ రామారావు గారు పెట్టిన ఇవాళ మాకు భిక్ష అని కూడా మీ అందరికీ తెలుపుతున్నాం. అలాగే ఇవాళ మనకి ఎప్పుడు కూడా మీ అందరికీ కూడా గ్రామాలలో అందరికీ కూడా ఒక విషయం ఎప్పుడు కూడా నేను రెగ్యులర్గా ఏ మీటింగ్ జరిగినప్పుడు కూడా రెగ్యులర్గా మాట్లాడుతుంటాము. ఇవాళ ఎప్పుడు కూడా ఒక్కటే గవర్నమెంట్ ఉండడం వల్ల మనకి ఆ రోజు నందమూరి తారక రామారావు గారు ఈ పార్టీ పెట్టింది తెలుగు వాళ్ళు కాళ్ళ ఎగరేసుకొని తిరగాలి అనేది ఆయన ఉద్దేశం, తల ఎత్తుకొని తిరగాలి అనేది ఆయన ఉద్దేశం. అదే రకంగా మనము ఎప్పుడు కూడా ఒకటే గవర్నమెంట్ని కంటిన్యూస్గా ఒకటే గవర్నమెంట్ని మనం ముందు తీసుకొని వెళ్ళడం వల్ల చాలా వరకు మన దేశమైనా రాష్ట్రమైనా మన ఊర్లైనా కానీ మన పట్టణాలైనా కానీ చాలా వరకు అభివృద్ధి చెందడానికి చాలా వరకు అవకాశం ఉంటుంది. ఎందుకంటే మీరు అందరూ ఆలోచించాలి, ఎప్పుడు కూడా ఒక పార్టీ 5 ఏళ్ళు ఒక పార్టీ ఉండి మళ్ళీ ఇంకొక పార్టీ వచ్చి మళ్ళీ ఇంకొక పార్టీ మారుతుందంటే మన జీవితాలు కూడా అలాగే 5 ఏళ్ళకు ఒకసారి మారుతూనే ఉంటాయి. అందుకని మీరు అందరూ కూడా ఒకసారి ఆలోచించండి, ఎప్పుడు కూడా ఒక పార్టీ ఉండడం వల్ల ఒక గవర్నమెంట్ ఒక 5 ఏళ్లలో ఎంత అభివృద్ధి చేయాలన్నా కూడా చాలా వరకు కష్టం. ఇవాళ మనం ఒక ఇల్లు కట్టుకోవాలంటేనే 3-4 ఏళ్ళు ఒక ఇల్లు కట్టుకోవడానికి టైం పడుతుంది. అలాంటిది ఒక రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలన్నా, ఒక పల్లెని అభివృద్ధి చేయాలన్నా, ఎక్కడైనా కానీ ఏదైనా అభివృద్ధి చేయాలన్నా ఒక గవర్నమెంట్ లాంగ్ చాలా సంవత్సరాలు ఉండడం ఎంతైనా అవసరం ఉంది. మీ అందరికీ ఇప్పుడు మళ్ళీ అనుకోవచ్చు ఎలక్షన్స్ లేవు ఎందుకు చెప్తున్నారు ఇవన్నీ కూడా అన్నీ మీరు అనుకోవచ్చు. నేను ఎందుకు మీ అందరికీ చెప్తున్నా అంటే మీరు అందరూ కూడా పల్లెల్లో అయినా గ్రామాలలో అయినా కూడా మీరు మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రోజు నందమూరి తారక రామారావు గారు పెట్టింది పార్టీ మనం అందరం కూడా బాగుండాలని పెట్టిన పార్టీ.
అలాంటి పార్టీ మన రాష్ట్రం కూడా బాగుండాలంటే ఒక్కటే గవర్నమెంట్ కంటిన్యూస్గా ఉండాలి. ఇవాళ మీరు చూడండి, గుజరాత్ గవర్నమెంట్ కంటిన్యూస్గా ఇప్పటికి 15 ఏళ్ళు గుజరాత్లో గవర్నమెంట్ ఒక్కటే గవర్నమెంట్ ఉంది. అలాగే ఆ రాష్ట్రం మీరు ఎప్పుడైనా పోతే చాలా బాగా అభివృద్ధి చెందుతుంది. అలాగే మన రాష్ట్రం కూడా, మన ఏలూరు పార్లమెంట్ అయినా, మన నూజివీడు అయినా కానీ, మన పల్లెలైనా కూడా అభివృద్ధి చెందాలంటే ఒక్క గవర్నమెంట్నే మనం ఎన్నిక చేసుకుంది, ఒక్కటే గవర్నమెంట్ని 15-20 ఏళ్ళు కంటిన్యూస్గా ఉంచుకోవడం వల్ల మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, మనం అభివృద్ధి చెందుతాం, మన పిల్లలు అభివృద్ధి చెందుతారు, అందరూ కూడా బాగుపడడానికి అవకాశం ఉంటుంది.